ఫ్రెండ్స్, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు నేను తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చేసి మన ysrcp కార్యాలయంలో ఇక వేడుకలు చేస్తున్నారు, బర్త్డే వేడుకలు. అవి ఎలా ఉంటాయో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ఈ పక్క బయటకు వస్తుంది. ఏ పక్క? ఈ పక్క నా పక్క అట్ట జరుపురా.
టిఫిన్ కార్యక్రమం పెట్టినారు చూడండి.
వెనక్కి పోతే వెనక్కి వస్తారు వాళ్ళంతా. మీరు వెనక్కి పడి ముందు వెనక్కి ఇవ్వండి.
అదే నీకు
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. సార్ సార్ ప్లీజ్, కొంచెం ప్రెస్ వాళ్ళు వెనక్కి వచ్చండి, ఏమనుకోదండి.
జై జగన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్, వర్ధిల్లాలి. జగన్.
ముందు మీరే పోతారు. దొబ్బద్దు, రైట్? దొబ్బద్దు, మెల్లిగమ్మ, రైట్? మెల్లిగా వెళ్ళండి, దొబ్బద్దు, రైట్? మెల్లిగా వెళ్ళండి, ఒక్కొక్కరు వెళ్ళండి.
ఆడిపో పండ్ల కాడికి పొమ్మను.
అక్కడి నుంచి వచ్చే పల్లకాడికి పోండి జయమ్మ, అంటే పల్లకాడికి పోండి. రైట్? డిసిప్లిన్గా ఉండండి, షటప్ డిసిప్లిన్తో ఉండాలా, రైట్? జగన్ గారి పుట్టినరోజు అది తెలుసుకోండి. మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఈరోజు.
పండి ముందర పండి మా.
ఎటు కాకుండా అరే ఏంది
వారిని
ఏంది నాయన తండ్రి, ఏం ఇక్కడ చూడండి మా.
తీసేటప్పుడు అడ్డం వస్తుంటారు.
మేడం ఇటు చూసేయండి మేడం.
ఇక్కడ చూడక్క, ఇక్కడ చూడు.
అట్లా
నువ్వు చేయి పెట్టాకయ్యా, నువ్వెందుకు పెడతావు కెమెరాకు?
ఎవరు? నేనా?
నువ్వే ఇట్లా ఏమన్నా వద్దులే, వాళ్ళు తెచ్చుకుంటుంటారు. మనం చేస్తే మనం చేయాలి.
నీకేమన్నా?
పా
వస్తాను. ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ.
ఓకే పండి ముందర పండ ఇట్లా వచ్చేయండి. పండి బా పండి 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 పోవాలా సార్? సార్ సార్ మీ సైడ్ రండి మాట్లా. జాగ్రత్త జాగ్రత్త, చిన్న కింద పడతాయి. ఇచ్చినారులే.
ఆయన ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినారనేది అందరికీ బాగా తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆయనను, ఆయన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, అందరూ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బందులు చేసి బయటికి పంపించే కార్యక్రమం చేయడమే కాకుండా ఆయనను అన్యాయంగా అనవసరమైన కేసులన్నీ కూడా, ఆయనకు సంబంధం లేని కేసులన్నీ కూడా పెట్టి జైల్లో 16 నెలలు జైల్లో పెట్టి ఆయనను, ఆయన కుటుంబాన్ని, వైఎస్ఆర్ కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బందులు చేసిన పరిస్థితి గతంలో మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం అధైర్యపడకుండా, ఏమాత్రం కాంగ్రెస్ పార్టీతో కానీ ఇంకొకరి పార్టీతో కానీ రాజీ పడకోకుండా ధైర్యంగా ఎదుర్కొని ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని ఎంతో ఒక బలోపేతంగా తయారు చేయడంలో, అదే కాకోకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తయారు చేసి మొక్కవోని ధైర్యంతో చేసిన ధైర్యశాలి, ధీశాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలు చేసింది, ఢీ కొట్టడం జరిగింది. సో అదే ఆ కరేజ్ అనేది నిజంగా కూడా ఎవరికి కూడా రాదు, అది జగన్మోహన్ రెడ్డి గారికే సొంతం. సో డెఫినెట్గా ప్రజలు మెచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఈ భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా కని విని ఎరగని విధంగా ఆయనైతే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అవన్నీ అమలు చేసిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. గతంలో మనం చాలా పార్టీలను చూసాం, చాలా రాష్ట్రాల్లో చాలా దేశాల్లో చూడడం జరిగింది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పేది ఒకటి, అమలు చేయకోకుండా దాన్ని చెత్తబుట్టలో వేసిన పరిస్థితి మనం చాలా చూసాం. సో అటువంటిది తూచా తప్పకుండా 100% ప్రజలకు మేలు చేయాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి అని చిత్తశుద్ధిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు. సో నిజంగా కూడా చాలా గొప్ప మనిషి. సో నిజంగా అంత బాగా ప్రజలకు మేలు జరిగిన పరిస్థితి కూడా ఒక రామరాజ్యాన్ని తలపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగిందన్నమాట. సో అందుకోసమే ఈరోజు అన్ని రిపోర్ట్లంతా కూడా అన్ని చోట్ల జిఎస్డిపి అయితేనేమి, మిగతా కాగ్ర రిపోర్ట్లు అయితేనేమి, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి ఒక మంచి పరిపాలన అందించినారని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పే పరిస్థితి అన్నమాట. సో అటువంటి పరిపాలన అందించడం జరిగింది. సో తప్పకుండా అటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ తెచ్చుకోవాలని ఇప్పుడు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసగించి ఈవీఎంలు మేనేజ్ చేసి తద్వారా వాళ్ళు ముఖ్యమంత్రి అయినారు తప్ప ఇంకో రకంగా కాదన్నమాట. ఈవీఎంల మేనేజ్మెంట్ లేకపోతే డెఫినెట్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇంకొక 40 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం అతనికి మాత్రమే ఉండేది.
సో దాన్ని ఎదుర్కొనే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేయడం జరిగిందన్నమాట. సో ప్రజలందరికీ కూడా ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది. సో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా కూడా ఒక మంచి రిజల్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్న పరిస్థితుల్లో సో ఈరోజు ఆయన మళ్ళీ ఈరోజు 52వ జన్మదినోత్సవ కార్యక్రమంలో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మళ్ళీ తులతూగాలని, అదే కాకుండా ఈ రాష్ట్రాన్ని బాగా పరిపాలించే దిశకు తీసుకుపోయే విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు ముందున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఈరోజు పాల్గొన్న అందరూ కార్యకర్తలకు, నాతో పాటు పాల్గొన్న మా మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అంజద్ బాషా గారు, అలాగే మేయరు సురేష్ బాబు గారు, సో అదే కాకుండా వివిధ కేడర్లలో పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ సెలబ్రేషన్ అంతా కూడా చేసుకుంటున్న కార్యక్రమం అన్నమాట. సో బాగా అందరూ పాల్గొన్న దానికి అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జగన్. నమస్కారాలు. మరి ఇవాళ మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కాడ నుంచి కార్యకర్తల వరకు అందరూ కూడా ఈ వేడుకల్లో పాలు పంచుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కడప నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఎక్కడ చూసినా ఒక పండగలాగా ఉంది. కేవలం మన రాష్ట్రంనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉండారో అక్కడంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితేమి, యుఎస్లో అయితేమి, యూకేలో అయితేమి, న్యూజిలాండ్లో అయితేమి, అన్ని ప్రాంతాల్లో, ఆస్ట్రేలియాలో అయితేమి, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రపంచమంతా కూడా ఆయన జన్మదినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి కారణాలు ఇప్పుడే పెద్దలు చెప్పారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. తన మన అనే భేద లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా అక్కన చేర్చుకొని, అన్ని వర్గాల ప్రజల్ని అక్కన చేర్చుకొని ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తూ మరి మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. సంక్షేమ పథకాల రూపంలో 1,75,000 కోట్ల రూపాయలు ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా దళారీ వ్యవస్థలు నిర్మూలించి పూర్తిగా ఏదైతే ఆ బెనిఫిషరీకి అందే విధంగా బటన్ నొక్కి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి గర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఒక సంక్షేమ పథకం ఎక్కడైనా అమలు అవుతే అది పైనుంచి ఒక 100 రూపాయలు రిలీజ్ అయితే క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికీ మరి కేవలం 20% మాత్రమే వాళ్ళకు అందే పరిస్థితి ఉండేది. మరి అలా కాకుండా ఈ ఏదైతే పూర్తిగా మార్పు చేసి సమూలమైన మార్పులు తీసుకొచ్చి డైరెక్ట్ బెనిఫిషరీకి బెనిఫిట్ చేసిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, అణగారిన వర్గాల్ని, మరి పేదవాళ్ళని, అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళందరూ కూడా నా వాళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సంక్షేమ పథకాలు అందించి మరి ఈరోజు ఒక సంక్షేమ ప్రదాతగా మరి పేరుగాంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది మరి ఈరోజు ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే చెప్పిన హామీలు ఈ 6-7 నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు కాలయాపన చేస్తూ మరి ప్రజలకు మోసగిస్తూ రైతులను మోసం చేయడం జరిగింది, మహిళల్ని మోసం చేయడం జరిగింది, విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది, అందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఇప్పుడే ప్రతి ఇంట్లో కూడా చర్చ మొదలైన పరిస్థితి మనం గమనిస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే మరి ఈ 6 నెలల కాలంలో మనకు అనేక సంక్షేమ పథకాల ద్వారా మనకు లబ్ధి జరిగి ఉండేది. కానీ ఈరోజు ఇప్పుడే చెప్పినట్టుగా పాలిచ్చే ఆవుని మనము వదులుకొని ఈరోజు తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా అదే చర్చ జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఎవరు మన కోసం అహర్నిశలు కృషిపడ్డాడు? మరి ఎందుకంటే కరోనా వచ్చినా కూడా, కరోనా కష్టకాలంలో కూడా మరి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకోకుండా ప్రతి సంక్షేమ పథకం చెప్పిన టైంకి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి మరి ప్రియతమ మరి ఏదైతే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యం కల్పించాలి, మరి అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఆ అల్లాను, మరి ప్రభువుని, మరి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఈరోజు మా ప్రియతమ నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పార్టీ కార్యాలయంలో మహిళలు అందరూ నాయకులు నాయకురాలతో ఘనంగా జరుపుకున్నాము. ఆయన నిండు నూరేళ్లు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసము ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ప్రతి పథకం అందేది, ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా ఇంట్లోకి చేరేది. ఇప్పుడు పాపం అయోమయ స్థితిలో ఉన్నారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, మీకు నిరుద్యోగ భృతి అన్ని అబద్ధాలాడి జగన్మోహన్ రెడ్డిని చేసిన పథకాలను అన్ని డామినేట్ చేయాలన్న అన్ని అబద్ధాలాడి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినారు. కానీ ఏమి చేయలే. కనీసం ఒక్కరికి కూడా అమ్మఒడి లేదు, ఒక్కరికి కూడా 18,545 ఏళ్ళది లేదు. బస్సు అన్నాడు, గ్యాస్ అన్నాడు, అన్ని అబద్ధాలు. ఎప్పుడంతే చంద్రబాబు నాయుడు ఇంతకుముందు గతంలో ఒకటే ఒక హామీ, అందరికి మహిళలకు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, అప్పుడు చేయలే. అప్పుడు అంతా మహిళలు అల్లాడిపోయినారు. కేవలము అదే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు కాదని, నేను ఇంట్లో 6 మంది ఉంటే కనండి, ఇంకా పిల్లల్ని కనండి, నేను 10 మందికైనా ఇస్తా, 6 మందికైనా ఇస్తా అని చెప్పి ఏ ఒక్కరికి కూడా వేయలే. వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళ పరిస్థితి ఏమి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కూళ్ళను చూపించి నువ్వు పేరెంట్స్ మీటింగ్ పెడతావా, ఇంకా అంతకంటే మీకు ఇంకేం ఆధారం ఉంది చెప్పు. ఆ స్కూల్ చూపించుకొని చేసుకోవాల్సింది. ఆయన చేసిన అభివృద్ధి ఏమేమనంటే దేనికి జగన్మోహన్ రెడ్డి కారణం. కరెంటు బిల్లు పెరిగిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం, ఏదైనా జగన్మోహన్ రెడ్డి కారణమే. ఈ పొద్దు ప్రజలు ఇంత ఆనందంగా ఇంకా మీ దగ్గరికి రాకుండా ఇంకా సన్మానాలు, సత్కారాలు, చిత్కారాలు చేయకుండా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన సంక్షేమ పథకాల వల్లే. ఏమి చేయలే చంద్రబాబు నాయుడు, ఏమి చేయడు. 5 నెలలు కాలే, 5 నెలలు 6 నెలలకే ప్రజలు వ్యాక్స్ అయిపోయి తిడతాన్నారు. మా కర్మ కొద్దీ వేసినాము ఈయనకు, ఎందుకు దుర్మార్గుడు అప్ప. ఎప్పుడంతే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చూసినాకైనా మారుతాడు అనే నమ్మకంతో మేము, అంటే అందరూ వేలే, కాకపోతే నిజం అంటే ఎవరు అడిగినా మేమేలే ఏమేలే ఆయన ఎట్లా గెలిచినాడు అంటారు. ఎట్లా గెలిచినాడో భగవంతుడికే తెలుసు, అయినా అది కూడా పట్టించుకోలే. చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నాం, ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు, ఆయనకు అనుగుణంగా మేము కూడా నడుచుకుంటాము. ఇట్లాగే జరిగితే చాలా ఘోరాలు నేరాలు జరుగుతాయి, ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చింది. కరెంటు బిల్లులు ఎంత పెంచుతాడో అసలు ఏమన్నా అర్థం ఉందా అప్పకు? ఇవన్నీ మానుకొని ప్రజలకు నువ్వు ఇస్తావనేటివి మంచిగా ఇస్తే బాగుంటుంది, లేకుంటే ఉద్యమాలు చేస్తాం.
అందరికీ నమస్కారము. జగనన్న, many more happy returns of the day అన్న. నిండు నూరేళ్ళు సంతోషంగా మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటూ మా మహిళలమందరం మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, మీరు ఓడిపోలే, మీరు గెలిచి వాళ్ళకు మీరు గెలిచినారు, వాళ్ళు ఓటమి, వాళ్ళు కూటమితో గెలిచినారు. ముగ్గురు నలుగురు ఏకమైతే వాళ్ళు గెలిచినారు. మీరు మొనగాడు మగాడు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు మళ్ళా 2029లో మళ్ళా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నామన్నా. మీరు ఎటువంటి పరిస్థితులను బాధపడకూడదు. ఇలాంటి పుట్టినరోజులు మీరు 100 పుట్టినరోజులు చేసుకొని సంతోషంగా మళ్ళీ ప్రజల్లోకి రాండి, ప్రజలతో మమేకం కాండి, అందరినీ దగ్గరికి తీసుకొని కార్యకర్తలు కానీ లీడర్లను కానీ అందరినీ మీటింగ్లు పెట్టి ప్రతి మీ నాన్నలాగా ప్రతి నెల ప్రజా దర్బారు నిర్వహించండి. మీరే సీఎం ఎప్పటికైనా మీరే అన్నా, మీరు మొగాడన్నా. వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకో, ప్రతిపక్షాలు ఎన్ని ఏకమైనా మా జగన్మోహన్ రెడ్డి అని ఎవరు ఏమి చేయలేరు, చేయలేరు, చేయలేరు. పద్మవ్యూహంలో అభిమన్యుడు ఉన్నట్టు మీరంతా చుట్టూ చుట్టుకొని అంతా వలేసి యుద్ధం ప్రకటించినారు. మీరు మొత్తం ఏకమైంటేనే మీరు ఒక్కొక్కరు రాలే. మీరు రాజు బలవంతుడైతే శత్రువులంతా ఏకమైతారంట. మా అన్న బలవంతంగా ఉండడు కాబట్టే మీరందరూ ఏకమై మా అన్నను ఓడించినారు. మా అన్న ఓడినా గెలిచినా మగాడు మొనగాడు. ఇది మేము శిలాశాసనం రాస్తున్నాము. మేము మీరు చేసిన సంక్షేమ పథకాలు 6 పథకాలు 7 పథకాలు మీరు ఇచ్చినారు. అబద్ధాల హామీ, అబద్ధాల పుట్టతో ఇచ్చినారు. దాన్ని నిర్వర్తించి ప్రజల్ని మిమ్మల్ని చీ కొట్టకుండా చూసుకొని ప్రజలను మీరు గెలిచినారు కదా, ఈ 5 సంవత్సరాలు మీరు పరిపాలన చేయండి. మీ ప్రభుత్వం మా అన్న ప్రభుత్వం అనేది ప్రజలు అంతిమ తీర్పిస్తారు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. ఇంకా నీ పుట్టినరోజుల కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం. తొందరగా కాదులే నాయన, మీరు అడుగుపోవాలని తొందరగా ఉంటాయి ఇట్లా పాపం.
లేదులే కానీ మాట్లాడు,
ఫస్ట్ మీ పేరు చెప్పి కాదమ్మా, ఫస్ట్ మీ పేరు చెప్పి మీ క్యాడర్ చెప్పి చెప్ప.
కోపడగా.
నా పేరు మురళీ సరస్వతీదేవి. నేను గతంలో రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు పీసీసీ మెంబర్గా పనిచేశాను. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తగానైనా పనిచేస్తూ ఉంటాను నేను కడ వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు. జగన్మోహన్ రెడ్డి 100 పుట్టినరోజులు జరుపుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నీతికి నిజాయితీకి నిలువుటే అద్దం. ఆయన నీతి నిజాయితీ అన్నీ రుబ్బి పోస్తే జగన్మోహన్ రెడ్డి అయినాడు. అట్లాంటి ముఖ్యమంత్రిని ప్రజలు ఏమారినారు. చంద్రబాబు నాయుడు మాటలు విని ప్రజలు ఏమార్చినారు. ప్రజలు మోసపోయి చంద్రబాబు నాయుడు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గెలిపించడం జరిగింది. ఇప్పటికే 4 నెలలు 5 నెలలకే వాళ్ళకి తెలిసి వస్తుంది, మేము దేవుని కోల్పోయినాం, దయ్యాన్ని తెచ్చుకున్నామని బాధపడుతున్నారు. కాబట్టి మళ్ళీ దేవుడు వస్తాడు వస్తాడని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి త్వరలోనే వస్తాడు. జంబ్లీ ఎన్నికలలో జంప్ అవుతారు అందరూ. మా జగన్మోహన్ రెడ్డి వచ్చి కూర్చుంటాడు.
ఇక్కడ మైక్, ఇక్కడ బ్లూటూత్.